మనం గతంలో కానీ గేమ్ చేంజర్ గురించి మాట్లాడుకున్నాం. సినిమా అనేది ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ఏదైతే నిర్మాత కానీ, డైరెక్టర్ కానీ, హీరో కానీ ఒక సమ ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, ఒకదానికి సంబంధించిన వాళ్ళు కాదు. సినిమా అనేది వినోదపరంగా ప్రతి ఒక్కరు చూడాల్సిన విషయం, చూడాల్సిన సినిమా. కానీ దీన్ని రాజకీయ రంగు పులిపి రాజకీయంగా వాడుకొని దాన్ని సినిమాని ఒక వర్గమే చూడాలనే విధంగా ఈ సినిమా వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు అనే విధంగా గతంలో కానీ చేసుకున్నాం. ఎందుకంటే గేమ్ చేంజర్ సినిమా కానీ చూడండి, గేమ్ చేంజర్ సినిమా సినిమా ఈవెంట్లో కానీ కేవలం రాజకీయమే కనిపించిందే తప్ప, రాజకీయ ఈవెంట్ లాగా కనిపించింది తప్ప సినిమా ఈవెంట్ అన్నట్టు ఎక్కడ కనిపించలేదు. అయితే ఆ ఎఫెక్ట్ గేమ్ చేంజర్కి బాగా డ్యామేజ్ అయింది. ఏదైతే నిర్మాత లాస్ అయిపోయారో రామ్ చరణ్కి కానీ బాగా డ్యామేజ్ అయిపోయింది, ఆ మొత్తానికి అయిపోయింది. అప్పుడు అప్పుడు కానీ చాలామంది సినిమాని చంపేస్తున్నారని విమర్శలు కురిపించారు, మా సినిమా మీద పడి ఏడుస్తున్నారని. కొంచెమన్నా సిగ్గుండాల మీరు? సినిమా సినిమా తీయకుండా, సినిమాని సినిమా తీయకుండా రాజకీయాలను మాట్లాడడం ఎంత సిగ్గుమాలు చేయడం. కొంతమంది ఎదవల వల్ల మిగతా వాళ్ళకి కానీ చెడ్డ పేరు వస్తుందని అది అందరికీ తెలుసు. నిన్న అదైతే ఏదైతే లైలా ఈవెంట్లో కానీ ఏదైతే థర్టీ ఇయర్స్ ఫుద్వి గతంలో మాట్లాడిన మాటలే మళ్ళీ అదే కంటిన్యూ చేశాడు. మరి దీన్ని తప్పు ఎవరిదంటారు? అలా విధంగా మాట్లాడిన తర్వాత ఏదైతే లైలా బాయ్కాట్ చేశారో వైసీపీ సోషల్ మీడియా మొత్తం అసలు ఒక ట్రెండ్ సృష్టించారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ సోషల్ మీడియా అనేది జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా మాట అంటే ఎవరో వదలరు అనే విధంగా ఈరోజు పకడ్బందీగా వైసీపీ సోషల్ మీడియా అంత స్ట్రాంగ్గా తయారైంది. కానీ ఇది గ్రహించిన కొంతమంది ఎదవలు పైపెచ్చు పదే పదే కామెంట్ చేయం, పదే పదే పదకొండు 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 అనే దాని మీద విమర్శలు కురిపిస్తున్నారు. ఇప్పుడు ఏకంగా విశ్వక్ సేన్ గారే ముందుకు వచ్చి సారీ.